అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. ఈ యొక్క పెన్షన్దారులతో పాటు మనకు ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత, అలాగే విద్యార్థులకు సంబంధించి, రైతులకు సంబంధించి కూడా మరో రెండు అప్డేట్స్ అయితే వచ్చాయండి. ఈ రోజున క్యాబినెట్ మీటింగ్లో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంది. సో వీటిలో విద్యార్థులకు, రైతులకు, మహిళలకు చాలా అంటే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఈ రోజున సీఎం జగన్ అధ్యక్షతన ఏపీ క్యాబినెట్ భేటీ అయింది. ఈ సమావేశంలో క్యాబినెట్ పలు అంశాలపై కీలక నిర్ణయం తీసుకుంది. గతంలో సీఎం జగన్ పెన్షన్ పెంచుతామని చెప్పిన విషయం మనందరికీ తెలిసిందే. తాజాగా రానున్నటువంటి జనవరి నెల నుంచి సామాజిక పెన్షన్లు 2,750 రూపాయల నుంచి 3,000 రూపాయలకు పెంచి దీనికైతే ఆమోదం తెలిపింది. ఆరోగ్యశ్రీ కార్డులో చికిత్స పరిమితి 25 లక్షలకు పెంచిన విషయం మనందరికీ తెలిసిందే. జనవరిలో వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత పథకాలు అమలు చేసేందుకు క్యాబినెట్ అయితే ఆమోదం తెలిపిందండి. విశాఖలో లైట్ మెట్రో ప్రాజెక్ట్ డిపిఆర్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అలాగే దీనితో పాటుగా ఈ నెల 19న విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లోకి ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులకు కూడా అయితే మనకు ఆమోదం అయితే తెలిపింది. అలాగే వీటితో పాటుగా మనకు మీచాంగ్ తుఫాన్ ప్రభావం వల్ల ఏర్పడినటువంటి పంట నష్ట అంచనాలనైతే మనకు ప్రభుత్వానికి నివేదిక అయితే అందించిన తర్వాత వెంటనే ఈ యొక్క రైతులు ఎవరైతే ఉన్నారో పంట నష్టపోయిన రైతులు వాళ్ళందరికీ కూడా వాళ్ళకి సబ్సిడీలో విత్తనాలు ప్రజెంట్ అయితే ఇస్తున్నారు. వీటితో పాటుగా వాళ్ళకి పంట నష్ట పరిహారాన్ని డబ్బుల రూపంలో నేరుగా వారి యొక్క అకౌంట్లోకి అయితే వేసే మనకు ఈ యొక్క కార్యక్రమం కూడా అయితే జరపబోతున్నారన్నమాట. సో మొత్తం మీద మనకు రైతులకు సంబంధించి, మహిళలకు సంబంధించి, అలాగే పెన్షన్దారులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి ఈ విధంగా పైన నేను తెలిపిన విధంగా క్యాబినెట్లో అయితే మనకు ఆమోదాలు అయితే తెలిపారన్నమాట. సో ఈ విధంగా బెనిఫిట్స్ అయితే మనకు పొందబోతున్నారు. ఫ్రెండ్స్, వీటికి సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే ఎప్పటికప్పుడు నేను మీకు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thank you for watching.